ఈరోజు ఈ వీడియోలో మీకు అయ్యప్ప స్వామి ఇరుముడి గురించి అయితే చూపిస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి.
ఇడిముడి
ముందు రోజే కొబ్బరికాయలు తెచ్చుకొని ఇలా నూరుకోవాలి, అంటే అవి నున్నగా ఉండాలి. అందుకోసం అనేసి ఇక్కడ మనం సిమెంట్ దాని మీద నూరామంటే నీట్గా అయిపోతాయి. ఇక్కడ నే మా నాన్న స్వామి నేను అయితే ఇలా నూరుతున్నాము. తర్వాత వాటర్లో పెట్టేయాలి నైట్ అంతా, ఎందుకంటే బయట పెట్టామంటే ఆ కొబ్బరికాయలు క్రాక్ వస్తాయి, అలా రాకూడదు కాబట్టి నైట్ అంతా నీళ్ళలోనే పెట్టేయాలి. ఇంకా అలాగే రైస్ కూడా పోసుకొని పెట్టుకోవాలి బ్యాగ్లో. ఒక పెద్ద బ్యాగు, మూడు చిన్న బ్యాగులు అయితే ఉంటాయి. అన్నిట్లోనూ కొన్ని కొన్ని బియ్యం పోసి అయితే పెట్టుకోవాలి. ఇంకా మా అమ్మ పూజ గదిలో పెట్టేసింది, అదే నేను వీడియో తీసుకున్నాను ఇక్కడ.
ఈ రెడ్ కలర్ బ్యాగ్
బ్యాగ్లోనే నెయ్యి టెంకాయ పెడతారు. ఇంకా నెయ్యి టెంకాయ అంటే మనకి మనం టెంకాయలు నూరాం కదా, అందులో ఒక టెంకాయలో నెయ్యి పోస్తారు హోల్ పెట్టేసి.
అయ్యప్ప కోసం
సో మనం తీసుకెళ్లేది ఆ నెయ్యి టెంకాయే. ఇంకా ఒడి బియ్యము మళ్ళీ స్వాములు అక్కడి నుంచి తీసుకొస్తారు. ఇంకా మార్నింగ్ అయితే మా అమ్మ ఇక్కడ ఆ కొబ్బరికాయలకి పసుపు రాసేసి పక్కన పెట్టేస్తుంది.
ఈసారి అయితే
మా నాన్న అయ్యప్ప మాల వేస్తుంది అయితే ఎయిత్ టైము, ఎనిమిదో సంవత్సరం అంటే చంద్రస్వామి అంటారు. ఇంకా అయ్యప్పకి పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది పేర్లు ఉంటాయి. ఆ పేర్లకి పద్దెనిమిది గుర్తులు కూడా ఉంటాయి. మనం అయ్యప్ప స్వామి అంటానే బంగారు మెట్లు అంటాం కదా, ఇంకా పద్దెనిమిది బంగారు మెట్లు అయితే ఉంటాయి కదా అయ్యప్పకి. అలానే పద్దెనిమిది సంవత్సరాలు కూడా మాల వేస్తారు. అయ్యప్ప స్వామికి పద్దెనిమిది సంవత్సరాలు మాల వేయాలి అంటే వేయలేని వాళ్ళు మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అలా వేసుకోవచ్చు. కానీ ఒక్కసారి వేసి మాత్రం అలా ఉండకూడదు, మూడు సార్లన్నా వేయాలి అయ్యప్ప మాల. ఇంకా ఇడుముడి రోజు మార్నింగ్ ఫోర్కే లేచి ఇండ్లంతా క్లీన్ చేసుకుని ఇంకా మా అమ్మ ఇంటి దగ్గర ఉన్న గుళ్ళో కొబ్బరికాయలు అయితే కొడుతున్నాము. ఇంకా పెద్దమ్మ తల్లికి కొబ్బరికాయ కొట్టేసి తర్వాత ఇక్కడ రామాలయం ఉందన్నమాట. ఇంకా మా ఊర్లో విగ్రహాలు అయితే ఉండవు, రాముడి గుడి. ఇడుముడి రోజు స్వామి వెళ్ళేటప్పుడు ఇంటికి దిష్టి తీసి కొట్టేసి వెళ్తారు. ఇంకా తర్వాత మళ్ళీ ఇంట్లోకి అస్సలు రాకూడదు. ఇంకా ఇడుముడి రోజు ఏమీ తినకూడదు అనమాట ఇడుముడి కట్టుకునే వరకు. ఇక్కడ మా నాన్నస్వామి కూడా అదే చేస్తున్నారు. కొబ్బరికాయ తీసుకొని వెనక్కి వెళ్ళాలి, డైరెక్ట్గా వెళ్ళకూడదు, వెనక నుంచి వెళ్ళాలి. ఇంకా ఇంటికి దిష్టి. ఇంకా శబరిమలకి వెళ్ళేసి వచ్చిన తర్వాతే ఇంట్లోకి వస్తారు. మా చిన్నప్పుడు అయితే మా నాన్న ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూసేవాళ్ళం. ఎందుకంటే మా నాన్న అంటే వాళ్ళు మాల అంటే శబరిమలకి వెళ్ళకుండా ఇంకా పక్కన కన్యాకుమారి ఇంకా ప్లేసెస్ అన్నీ వచ్చేవాళ్ళు అనమాట. మా కోసం స్వెటర్లు అంట, క్లిప్పులు, ప్లక్కర్లు ప్రతి ఒక్కటి తీసుకొచ్చేవాడు మా స్వామి. మెయిన్గా ప్రసాదం కోసం అయ్యప్ప స్వామి ప్రసాదం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇంకా మా చిన్నప్పుడు అని ఎందుకన్నానంటే మా నాన్న స్వామి ఫిఫ్టీన్ ఇయర్స్ వెళ్ళారు అయ్యప్ప కొండకి. ఇంకా మాల వేసుకుని అయితే ఇది ఎయిత్ టైము. ఇక్కడ మా అమ్మ అయితే ఇంకా బియ్యము, బ్లౌజ్ పీసు, కొబ్బరి గిన్నెలు, ఒక కొత్త టవల్ తీసుకెళ్ళాలి ఇడుముడికి. మనం ఎవరైనా తెస్తే మంచిదన్నమాట. నేను తెద్దామనుకున్నాను, ఇంకా మా పెద్దక్క తీసుకొచ్చింది.
మా నాన్నస్వామి గుళ్ళోకి వెళ్ళింది.
తర్వాత ఇంకా నేను కూడా మా స్వామి బ్యాగ్ అయితే ప్యాక్ చేస్తున్నాను. ఇంకా బెడ్షీట్ కావాలి, ఫుడ్ అంతా అయితే ప్రిపేర్ చేసాము. ఇంకా అదే ప్యాక్ చేస్తున్నాం అనమాట. కారం బొరుగులు, ఒక బెడ్షీట్ పెట్టాను, పూరీలు, కారం పొడి, ఇంకా రొట్టెలు కూడా చేసాము, గుత్తొంకాయ, లెమన్ రైస్, ఇంకా అవన్నీ అయితే ఇంకా పెట్టలేదు, పెట్టాలి. ఇంకా ఎందుకంటే ఇడుముడి దగ్గరికి వెళ్ళామంటే మరి ప్యాక్ చేయడానికి ఉండదు. ఇంకా ఇడుముడి అయిపోగానే స్వాములు బయలుదేరుతారు కదా, అందుకని ముందే ప్యాక్ చేసేసి పెట్టుకుంటే మనకి ఇంకా ఇరుముడి అయిపోతానే తీసుకెళ్ళి ఇవ్వచ్చు అనేసి. నేను మా పెద్దక్క అయితే మా నాన్న స్వామితో నెయ్యి టెంకాయ అయితే పంపించాము.
ఇలా ప్యాక్ చేస్తున్నాము.
అలా పంపిస్తే మంచిది, మన కోరిక కోరుకొని అయ్యప్ప స్వామికి నెయ్యి టెంకాయ పంపించవచ్చు, మన కోరిక నెరవేరుతుంది. మేము నెయ్యి టెంకాయ పంపించేది కూడా వీడియోలోనే ఉంది.
ఇంకా ఇక్కడ
నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వను, ఎందుకంటే అయ్యప్ప శరణాలు పలుకుతూ ఉంటారు కదా, అవి వినిపిస్తేనే మంచిగా ఉంటుంది అనేసి ఇంకా అక్కడైతే నేను వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, నేను అందుకే ముందే చెప్పేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఊర్లో ఉన్న ఆంజనేయ స్వామి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. ఇక్కడ కూడా కొబ్బరికాయలు కొడుతున్నాము. ఇవి ఎప్పుడో మా తాతల కాలం నుంచి ఉంది ఈ గుడి. ఇక్కడ వచ్చి మా ఊరు ఎంట్రన్స్ అనమాట, బొడ్రాయి ఉంటుంది. ఇంకా అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టేస్తున్నాము.
స్వామియే అయ్యప్ప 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 స్వామికి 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 స్వామికి. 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 స్వామికి.
దించిన టెంకాయ స్వామికి, దించిన టెంకాయ స్వామికి, నెయ్యి అభిషేకం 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 స్వామికి. స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం భగవాన్
ఇప్పుడే పోతుంది రెండు స్వామి, ఇప్పుడే పోతుంది స్వామి.
స్వామి అయ్యప్ప స్వామి శరణం భగవతి దేవన్యే దేవియే ఈశ్వరనే ఈశ్వర్యే శక్తియే స్వామియే ఓం ఓం అయ్యప్ప
అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణం. భగవానే దేవియే దేవనే ఈశ్వరియే ఈశ్వరునే ముక్తియే అయ్యప్ప. ఓం గురునాథ అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప
ఓం గురునాథ అయ్యప్ప.
ఓం గురునాథ అయ్యప్ప
ఓం ఓం అయ్యప్ప.
వావా అయ్యప్ప
గురునాథ అయ్యప్ప.
వావా అయ్యప్ప
వాడివా అయ్యప్ప.
వాడివా అయ్యప్ప
బావా అయ్యప్ప.
స్వామియే అయ్యప్ప ఇల్లాలి వీరనే ఇల్లాలి వీరనే వీరమణి కంఠనే రాజా కుమారనే
అయ్యప్ప స్వామి వీరమణి కంఠనే వీరమణి కంఠనే విల్లాలి వీరనే రాజా కుమారనే రాజాతి రాజనే
రాజా కుమారనే రాజా కుమారనే
రాజాతి రాజమికే స్వామికే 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 అయ్యప్ప స్వామియే వీరమణి కంఠనే విల్లాలి వీరనే రాజా కుమారనే రాజాతి రాజనే భూమి ప్రపంచమే భూలోకనాథుడే అయ్యప్ప శబరిమలెక్కు శబరిమలెక్కు కట్టు
నెత్తిన టెంకాయ నెత్తిన టెంకాయ నెత్తిన టెంకాయ దించిన టెంకాయ స్వామి అయ్యప్ప ఇల్లాలి వీరనే వీరమణి కంఠనే రాజాతి రాజనే రాజా కుమారుడే భూలోకనాథనే భూమి ప్రపంచమే స్వామియే పల్లింకట్టు పల్లింకట్టు శబరిమలెక్కు శబరిమలెక్కు కట్టు కట్టు ఇరుముడి కట్టు కళ్ళు ముళ్ళు కాలికి కళ్ళు ముళ్ళు ఏంది విడయ్యా తొక్కి విడయ్యా దేహ బలంద పాద బలంద స్వామి మాలే అయ్యప్ప మాలే స్వామి శరణ అయ్యప్ప శరణ భగవాన్ శరణ భగవతి శరణ భగవాన్ ఏ భగవతియే దేవన్యే దేవియే ఈశ్వరుని ఈశ్వరియే శక్తియే స్వామి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం భగవాన్ స్వామి అయ్యప్ప ఇల్లాలి వీరనే
ఇరుముడి కట్టు కళ్ళు ముళ్ళు ఎన్ని విడయ్యా కాలికి మెట్లై దూకి విడయ్యా ఏంది విడయ్యా పాద బలంద దేహ బలంద అయ్యప్ప మాలే స్వామి మాలే అయ్యప్ప శరణం స్వామి శరణం భగవతి శరణం భగవాన్ శరణం భగవతియే భగవాన్యే దేవియే దేవనే. ఈశ్వరియే ఈశ్వరునే ముక్తియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం స్వామి శరణం భగవతి శరణం భగవాన్ ఏ భగవాన్ ఏ అయ్యప్ప పైన గురు స్వామియే వీరమణి కంఠనే
వీరమణి కంఠనే
ఇల్లాలి వీరనే శబరిమలెక్కు శబరిమలెక్కు ఇరుముడి కట్టు కాలికి మెట్టై కాలికి మెట్టై
ఇరుముడి కట్టు ఇరుముడి కట్టు శబరిమలెక్కు కల్లు ముల్లు కల్లు ముల్లు కాలికి మెత్త
ముళ్ళు దూకి విడయ్యా ఏంది విడయ్యా పాద బలంద పాద బలంద అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం భగవతి శరణం భగవాన్ శరణం భగవతియే భగవాన్యే దేవియే దేవన్యే ఈశ్వరియే ఈశ్వరియే ముక్తియే అయ్యప్ప స్వామియే శబరిమలెక్కు శబరిమలెక్కు ఇరుముడి కట్టు శబరిమలెక్కు ఏంది విడయ్యా అయ్యప్ప అయ్యప్ప శరణం భగవతి శరణం భగవాన్ శరణం భగవతియే భగవాన్యే దేవియే దేవనే ఈశ్వరియే ఈశ్వరునే ముక్తియే అయ్యప్ప
ఏంది విడయ్యా తొక్కి విడయ్యా దేహ బలంద దేహ బలంద స్వామి మాలే వందనమప్ప ఓం గురునాథ సద్గురునాథ మామలవాస వాస అరిమెలవాస ఎరిమెలవాస ఏకాంతవాస అలదావాస మండల రాజా గురువన్ గురువే గురువాయూరప్ప అవచ్చిమప్ప అవనక్కమప్ప నీ మాలేస్తా నీ కొండకొస్తా స్వామి అయ్యప్ప స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం భగవాన్ ఏ భగవతి దేవన్యే దేవియే ఈశ్వరియే ఈశ్వరునే శక్తి స్వామియే అయ్యప్ప ఇరుముడి కట్టు ఇరుముడి కట్టు శబరిమలెక్కు ఇరుముడి కట్టు కల్లు ముల్లు స్వామి స్వామి శరణం భగవాన్ శరణం భగవత్ శరణం భగవాన్ ఏ భగవతి దేవన్యే దేవియే ఈశ్వరే ఈశ్వరియే శక్తియే స్వామి ఇల్లాలి వీరనే.
ఇరుముడి కట్టిన వీడియో అంతా చూసారనుకుంటా కదా. ఇంక ఇప్పుడు ఇరుముడి తీసుకొని బయటకు వచ్చిన తర్వాత మనం పులహారం తెస్తే పులహారం వేయొచ్చు, తాంబూలం ఇచ్చి కాళ్ళు ముక్కోవచ్చు. తాంబూలంలో కూడా మనం కావాలంటే డబ్బులు పెట్టి ఇవ్వచ్చు. ఇరుముడిలో మనం బియ్యం వేస్తాం కదా, బియ్యంతో పాటు వన్ రూపీ కాయిన్ వేస్తారు. మనం ఎంత డబ్బులు వేసినా వెళ్ళదంట, వన్ రూపీ కాయిన్ మాత్రం అయ్యప్ప దగ్గరికి చేరుతుంది అంటారు. అది క్లారిటీగా నాకు కూడా తెలియదు. ఇంకా ఇంకా ఇంకేంటంటే అయ్యప్ప స్వామికి కన్యాస్వాములు వెళ్తారు కదా, అంటే ఫస్ట్ టైం వేసే వాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ కొండ ఎక్కలేరంట వాళ్ళు. ఎందుకంటే అక్కడ మాలికాపురత్నమ్మ అని ఉంటుందంట అమ్మవారు. అయ్యప్ప స్వామి నా అయ్యప్ప స్వామి మాల ఫస్ట్ టైం వేసింటారు కదా, వాళ్ళు కన్యస్వామి అంటారు. అంటే ఫస్ట్ టైం వేసిన వాళ్ళని కన్యస్వామి అంటారు. కన్యస్వాములు కొండ ఎక్కలేరంట. అంటే ఎక్కినప్పుడు వాళ్ళకి బరువు అవుతుందంట, ఇంకా ఎక్కలేనంతగా. అలా ఎందుకు అవుతుందంటే మాలికాపురత్నమ్మ అనే అమ్మవారు ఉంటుంది. అయ్యప్ప స్వామి నా గుడికి ఎప్పుడైతే కన్యస్వాములు రారో అప్పుడు పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడంట అయ్యప్ప స్వామి. ప్రతి ఇయర్ కన్యస్వాములు వెళ్తున్నారు కదా, అందుకోసం అనేసి మాలికాపురత్నమ్మ అమ్మవారు బరువు అయ్యేలా చేస్తుందంట, అంటే ఇంకా రాకూడదు అనేసి. కానీ ప్రతి ఇయర్ కన్యస్వాములు వెళ్ళేది మాత్రం ఏమంటారు, సంఖ్య పెరుగుతూనే ఉంది కన్యస్వాములు వెళ్ళేది.
నాకు తెలిసిన దాంట్లో ఇది ఒక చిన్న కథ.
ఇలా అయ్యప్ప స్వామి కథ చాలానే ఉంది. ఇంక ఈ వీడియోలో అయితే అంతా చెప్పలేను కదా. ఇంక ఇదైతే మా ఊరు శివాలయం. శివాలయంలోనే అయ్యప్ప స్వామి ఇడుముడు అయితే కడుతున్నారు.
మళ్ళా మళ్ళీ మీరు మన మళ్ళా ముక్కుదురు ఆర్జిసుకోండి. కొంచెం సైడ్ తీసి
ఇక్కడైతే ఇంకా మా పాప హారతి పట్టుకోవడానికే వెళ్తుంది. తెలియదు కదా వాళ్ళకి ఏంటి అనేసి, వెలుగుతుంది అనేసి దాన్ని పట్టుకోవడానికి వెళ్తుంది.
కాదా సమీ కారు టెంకాయ వచ్చింది ఇవాళ వచ్చింది సమీ టెంకాయ అన్ని.
ఓం గురునాథ సద్గురునాథ మామలవాస కాననవాస కరిమలవాస తిరుమలవాస ఏకాంతవాస అలుదావాస పంపవాస
ఇంకా గురుస్వామితో కార్కి దిష్టి తీపిచ్చి టెంకాయ కొట్టించిన తర్వాత ఇంకా అయ్యప్ప స్వాములు కూడా ఇడుముడి తీసుకొని ఇంకా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసినప్పుడే స్వామి చేతిలో టెంకాయ ఉంటుంది. ఇంకా ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి ఇంకా బయలుదేరుతారు.
ఇక్కడైతే అందరూ స్వాములు ఇక్కడ.
కారు అయితే వెళ్ళలేదు, ఇంకా ముందు వేసింటారు కదా. మా నాన్న స్వామి అయితే అక్టోబర్లో వేశారు, అందుకని ఇప్పుడు వెళ్తున్నారు. ఇంకా ఈ మంత్లో వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా వాళ్ళ దీక్షను బట్టి వాళ్ళు వెళ్తారు. ఇరవై ఒక్క రోజులు, నలభై ఒక్క రోజులు అలా చూసుకొని అయ్యప్ప స్వాములు అయితే ఇంకా వాళ్ళ ఇడుముడి తీసుకొని వెళ్తారు. మా నాన్న స్వామి అయితే ఫార్టీ వన్ డేస్ ఉన్నారు. ట్వంటీ వన్ డేస్ ఉంటే అర్ధమండలం అంటారు, ఫార్టీ వన్ డేస్ ఉంటే మండలం అంటారు. చెప్పాను కదా, ఇది మా ఊరు శివాలయం. మా ఊర్లో ఉన్న పెద్ద గుడి అంటే ఇదే. ఇక్కడ ఫంక్షన్లు కూడా అన్నీ చేస్తారు. మా భవిన్ ఫస్ట్ బర్త్డే కూడా ఈ గుడిలోనే చేశాము. అంటే ప్లేస్ ఎక్కువ ఉంది కదా, అందుకని ఇక్కడ చాలా ఫంక్షన్స్ అయితే జరుగుతాయి. ఇంకా ఇడుముడి తీసుకొని కారు దగ్గరికి అయితే వచ్చేసారు స్వాములు. ఇంకా స్వాములు వెళ్ళేటప్పుడు వెళ్ళొస్తాము అలా చెప్పకూడదంట, స్వామి శరణం అని చెప్పి బయలుదేరాలి. ఇంతవరకు మీరు ఈ వీడియో చూసారంటే మీకు ఈ వీడియో నచ్చినట్టే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.
అర్థమైంది.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప
స్వామి స్వామి రామస్వామి.
స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
శాంపచరణ.